Peravali sisters channel కి స్వాగతం. ఈ రోజు మీకు మంచి హెల్త్ డ్రింక్ ఒకటి చేసి చూపిస్తాను. ఒకటి కాదండి, రెండు డ్రింకులు చేసి చూపిస్తాను. చాలా చాలా మంచిది అనమాట. ఈ సమ్మర్ కి ప్రత్యేకంగా ఈ సమ్మర్ లో తాగవలసిన డ్రింకులు అండి ఇవి. పెద్దవాళ్ళకి, పిల్లలకి, మహిళలకి అందరికి కూడా ఎంతో మంచిది. అదేంటంటే కటోరాతో నేను రెండు హెల్త్ డ్రింకులు చేస్తా. కటోరా అంటే తెలుసు కదండి, కొన్ని ప్రాంతాల్లో బాదం పిసిలి ఏదో అంటారు, ఆ బాదం పిసిలి అంటారు, మనకే మాత్రం కటోరా అంటాము. ఉత్తరాది వాళ్ళు ఎక్కువ వాడతారండి ఇది. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే అడవి బాదం చెట్టుకి, తీపి బాదం చెట్టుకి వచ్చే జిగురు అన్నమాట. బంక అంటారు కదా, ఆ బంక నుంచి వస్తది మనకి కటోరా అనేది. దాంతో మనం హెల్త్ డ్రింకులు చేసుకోవచ్చు, విడిగా కూడా తాగొచ్చండి. సమ్మర్లో అయితే మరీ మంచిది అనమాట. డైలీ వాడేవాళ్ళు వాడుకుంటూ ఉంటారు. సమ్మర్లో మేమైతే ప్రత్యేకంగా సమ్మర్లో ఎక్కువ వాడతాం. ఆ షర్బత్ చేసుకుంటుంటాము. దాంతో చాలా రకాలు, చాలా చాలా రకాలుగా మేము డ్రింకులు చేసుకొని తాగుతుంటాము. పిల్లలకి, పెద్దలకి ఎంతో మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లలకి ఈ సమ్మర్లో ఏమవుతుందంటే బంక విరోచనాలు ఇటువంటివన్నీ అవుతుంటాయి కదా, అవి నిరోధిస్తుందండి. స్త్రీలకు వచ్చేసరికి గర్భ సమస్యలకి, అంటే నెలసరి సమస్యలకి, ఇటువంటి వాటికి అన్నిటికీ చాలా మంచిది. మగవాళ్ళల్లో వీరికణ అభివృద్ధికి, మంచి హెల్త్ పరంగా పుష్టిగా ఉండటం కోసం. ఇంతకుముందు నేను వీడియో చేశానండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఇది మీకు తెలుసా అని చెప్పి చేశాను. ఆ వీడియో చూడండి, లింక్ ఇస్తాము. అందులో కూడా కొన్ని బెనిఫిట్స్ చెప్పాను. ఇప్పుడు మీకు రెండు రకాల డ్రింక్స్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మా ఇంట్లో ఈ సుగంధ ఉంటది. మళ్ళా ఇందా చెప్పాను చూసారా, కటోరా, ఇవి రెండు మా ఇంట్లో ఉంటాయండి. అట్లాగే బెంగళూరులో పాప దగ్గర కూడా ఉంటాయి. మేము ఎక్కువ వాడుతుంటాము. ఇప్పుడు ఇది సుగంధ సిరప్ అన్నమాట. ఈ సిరప్ అంతకుముందు నేను ఇంట్లోనే చేసుకునేదాన్ని, ఇప్పుడు కుదరట్లేదు, బయట అమ్ముతారండి షాపుల్లో, మీరు తెప్పించుకోండి, చాలా మంచిది. ఈ సమ్మర్లో ప్రత్యేకంగా వాడండి అసలు. ఇప్పుడు ఈ సుగంధ నాకు ఉజ్జాయింపు తెలుసు కాబట్టి నేను వేస్తున్నాను, మీరు నాలుగు స్పూన్లు వేసుకోండి. స్వీట్ ఎక్కువ కావాలంటే ఆరు స్పూన్లైనా వేసుకోవచ్చు, మీరు స్వీట్ వాడేదాన్ని బట్టి అన్నమాట. ముందుగా సుగంధ సిరప్ వేసుకోవాలి. అందులో ఒక్క అర్ధ గంట ముందు నానబెట్టిన మర్చిపోయా.
sabja గింజలు.
ఏమండి మా మనవడితో టెన్షన్ అండి. మొన్నైతే నేనేం చేశాను, సొంటిని పట్టుకొని ఇంగువ అని చెప్పా. ఒక అతనైతే కామెంట్ పెట్టాడండి, మా ఊర్లో సొంటిని ఇంగువ అనరు, సొంటి అనే పిలుస్తారు, మరి మీ ఊర్లో ఏమంటారు అని, మీ ఊర్లో అలా అంటారేమో అని.
మా ఊళ్ళో కాదండి, ముఖ్యంగా నేనే అలా అనేసానని చెప్పావా? నేనైతే చూడలేదులే పాపం.
అదే అదే ఏంటంటే ఇదిగో చూడండి, మా మనవడు ఇప్పుడు వస్తున్నాడు, ఆ టెన్షన్ ఒకటి ఉంటుంది, అమ్మో బాబు చేస్తే వీడియో చెడిపోతుందేమో అని, దాని మీద కంగారు మీద కొన్ని మర్చిపోతున్నాను కూడా.
ఇప్పుడు.
ఇవి రెండు స్పూన్లు వేసుకోండి. sabja గింజలు వేసిన తర్వాత ఇదిగోండి నానబెట్టిన కటోరా, ఈ కటోరాని రెండు స్పూన్లు వేసుకోండి. ఇవి అసలు కొలత ఏమి ఉండదండి, ఉజ్జాయింపు లెక్కలే, మన టేస్ట్ని తగ్గట్టు. కాకపోతే నేను వాడేదాన్ని కాబట్టి నేను చెప్తున్నా కొలతలు. రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. ఇది ఫస్ట్ మనకి నానపెట్టక ముందు ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇది కటోరా అంటే. ఇవి మీకు పచారీ షాపులో కానీ ఏదైనా ఆయుర్వేదిక్ వస్తువులు అమ్మే షాపుల్లో కానీ మాకు కటోరా కావాలని అడిగితే ఇస్తారు. ఆ డ్రై ఫ్రూట్స్ అమ్మే షాపుల్లో కూడా దొరుకుతవి, అక్కడైనా అడిగి తీసుకోవచ్చు. నేను ఈ కటోరా పీసులు రెండు నానబెట్టాను. ఈ గిన్నె నిండా అయిందనమాట. ఇదిగోండి, ఈ గిన్నె నిండా అయింది. మీరేం చేయాలంటే దీన్ని నైటే, ఈరోజు ఉదయం చేసుకోవాలనుకుంటే నైటు రెండు వేసి ఇట్లా నీళ్లు పోసి నానబెట్టాలి. నిండా నీళ్లు పోయండి. ఓవర్ నైట్ నానితే మీకు ఇప్పుడు నేను చూపించాను చూసారా, ఆ విధంగా రెడీ అవుద్ది. అసలు ఎంత వస్తుందోనండి, గిన్నె నిండా వచ్చేస్తుంది ఈ రెండిటికి. మీరు ఒక్క పావు కేజీ తెచ్చుకున్నారనుకోండి నెలంతా వస్తుంది. నలుగురు మనుషులు ఉంటే నెలంతా వాడుకోవచ్చు అనమాట పావు కేజీ కటోరా తెచ్చుకుంటే. అందులో కాచి చల్లార్చిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటే బాగుంటుంది. మీరు తినేవాళ్ళైతే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోండి, బాగా కూలింగ్ కావాలనుకుంటే. ఇవి పిస్తా, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు.
మీకు ఇప్పుడు కటోరా sugandha palu రెడీ అయినాయి. ఇప్పుడు సుగంధ కటోరా పాలు చూశారు కదండి. మజ్జిగతో ఇంకో వెరైటీ అంటే ఇంకో డ్రింక్ చేసి చూపిస్తాను. మనం ప్రతిరోజు తాగితే మజ్జిగతో చాలా మంచిదండి. ఇప్పుడు అది చూపిస్తాను, చూసేయండి. కుండ అన్నమాట, నా కుండ. ఇందులో మజ్జిగ చేసి పోసుకుంటాను. మా మనవాళ్ళకి నాకు సరిపోతాయి. కొంచెం మీడియంగా చేసుకోండి మజ్జిగ, మరీ చిక్కగా వద్దు, మరీ పలచగా వద్దు, మీడియంగా చేసుకోవాలి. అందులో రెండు స్పూన్లు
వచ్చిందా? మళ్ళీ నన్నే చెప్పమంటావా? sabja అంటే మర్చిపోతున్నావు.
అబ్బబ్బా, మరీ ఇజ్జే బాకు విద్య, ఒక్కసారి అది పొరపాటు జరిగింది కదా అని.
మరి అంతే, నేను అదే పట్టుకుంటా.
ఇదిగోండి రెండు స్పూన్లు sabja గింజలు, దాంట్లోకి తగినంత ఉప్పు, మీ టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక్క పావు స్పూను చాట్ మసాలా, ఒక్క చిటికెడు సొంటి. ఈ సొంటి దగ్గరేనండి తేడా పడ్డాను.
నువ్వు ఇందాక చెప్పిన ఆ మాట గుర్తొచ్చింది నాకు కూడా.
అందులో మనం నానబెట్టుకున్న కటోరా అన్నమాట, ఒక్క స్పూన్ వేసుకోండి. అందులో కొంచెం పుదీనాకు రెమ్మలు వేసుకొని బాగా కలుపుకొని ఇవి తాగితే మనకి సమ్మర్లో వడదెబ్బ తగలదు, హెల్త్కి మంచిది. ఇవన్నీ వేడి తగ్గించేయనండి, ఒంట్లో వేడినంతా హరించేస్తుంది అన్నమాట ఈ కటోరా. ఈ sabja గింజలు కూడా చాలా మంచిది కదా, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది ఈ sabja గింజల గురించి. కటోరా అంటే ఎక్కువ మందికి తెలియదులేండి, అది ఇంట్లో వాడే వాళ్ళకే కొంచెం ఐడియా ఉంటుంది. పెద్దోళ్ళు ఇది మా నాయనమ్మ వాడేదండి ఈ కటోరా, అందువల్ల మాకు అలవాటు ఉంది. sabja గింజలు అనేసరికి ప్రతి వాళ్ళం వాడుతుంటాం కదా, అందరికీ తెలిసిద్ది. కటోరాతో మజ్జిగ రెడీ అయిపోయినాయి, సూపర్ టేస్ట్ అన్నమాట.
నేను తాగి చెప్తాలేవమ్మా.
నువ్వు ఇది తాగుతావా? నువ్వు ఈ మజ్జిగదేం తాగవు నాకు తెలుసులే కానీ, అందుకే ఈ రెండు గ్లాసులు కలిపా, ఒక గ్లాసు కలపకుండా.
అసలు విషయం అది, నీ చేత చెప్పించాలనే నేను అన్నా.
పాలు స్వీట్ ఉంటుంది కదండి పాలు, అవి తాగుద్ది.
నేను తాగి ఎలా ఉందో సుగంధ చెప్తా.
Okay okay.
అండి katora health drink రెండు రకాలు చూపించారు కదా, ఇవి హెల్త్కి ఎంతో మంచిది. ఈ సమ్మర్ లో మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు. ఆ ఆరోగ్యపరంగా చాలా మంచిదండి. ముందు మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే మేము వాడుతున్నాం కాబట్టి, అంటే ఎప్పుడు వాడతాం కాబట్టి మీకు చెప్తున్నాను. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమందికి కటోరా గురించి తెలుసో నాకు కామెంట్స్ లో చెప్పండి. దీని బెనిఫిట్స్ అంటే ఇంకా ఇంకా ఏమున్నాయో చెప్తే విని నేను కూడా సంతోషిస్తాను.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామండి. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.